ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో ఓజీ వర్సెస్ రాయల్ నడుస్తుంది. అంటే వచ్చిన వైల్డ్ కార్డ్స్ అందరూ ఒక టీమ్, మన పాత కంటెస్టెంట్స్ అందరూ ఒక టీం. అయితే నిఖిల్ మాత్రం తన గొప్పతనాన్ని చాటుకుంటూ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్లో గంగవ్వకు ఒక మంచి ట్విస్ట్ ఇస్తూనే మిగతా వాళ్ళకి షాక్ ఇచ్చాడు. జరిగింది ఏంటి అంటే గంగవ్వకి మాత్రమే వీళ్ళు పాలు ఇవ్వడం జరుగుతుంది. అంటే గంగవ్వకి మాత్రమే కాదు, గంగవ్వకి జస్ట్ పాలు ఇస్తున్నారు, మిగతాదంతా కూడా అంటే వైల్డ్ కార్డ్స్ వాళ్ళకి ఇప్పుడు మధ్యాహ్నం రేషన్ వచ్చింది. కానీ అంతకు మునుపు ఏంటి అంటే వాళ్ళకి కేవలం లగ్జరీ ఐటమ్స్ ఎవరికైతే వస్తాయో, అంటే ఫర్ ఎగ్జాంపుల్ నిఖిల్కి 5 చాక్లెట్లు వచ్చాయి, లేదంటే 5 పల్పీ ఆరెంజ్ వచ్చాయి అనుకోండి, దానిలో తన వాటాకి సంబంధించి ఎవరితో అయినా పంచుకోవచ్చు. ఓకే, కానీ కామన్గా గంగవ్వకి మాత్రం మిల్క్ ఇస్తున్నారనమాట. ఒక్క మిల్క్ ఒక్కటే ఇస్తున్నారు, ఎందుకంటే ఆమెకి పొద్దున్నే టీ పడకపోతే ఎనర్జీ ఉండదని. ఇక మిగతా ఏ రేషను కూడా ఇవ్వరు. రేషన్ అంటే పప్పులు, ఉప్పులు, రైస్, పెరుగు ఇవన్నీ రేషన్ కిందకు వస్తాయి. లగ్జరీ అంటే చీజ్ ఇవన్నీ అన్నమాట. సో అది పక్కన పెట్టేస్తే, అయితే గంగవ్వ అంటుంది మాకు ఇవ్వచ్చు కదా, మాకు ఇవ్వచ్చు కదా అంటే నిఖిల్ ఏమన్నాడంటే, గంగవ్వ మేము టాస్క్ ఒకే ఒక టాస్క్ ఓడిపోయినందుకు వారం రోజులు జస్ట్ నేను రాగి జావ తాగి బ్రతికాను తెలుసా నీకు ఆ విషయం అంటే, అవునా నిజమా అని చెప్పేసి కొంచెం గంగవ్వ కళ్ళమ్మటి నీళ్ళు పెట్టుకుంటుంది అనమాట. ఒకే ఒక్క రాగి జావ అంటే ఏం టాస్క్ ఆడలేదా నువ్వు అంటే, టాస్క్ ఆడాను కానీ టాస్క్లో ఓడిపోయాను, నేను మణి ఇద్దరం జస్ట్ రాగి జావ మాత్రమే తాగి బ్రతికాం, ఇంకేం లేదు, అన్నం లేదు, చపాతీ లేదు, కూరలు లేవు, ఏం లేవు. అంటే మరి ఎట్లా, మరి మాకు ఇవ్వచ్చు కదా అంటే అప్పుడు నిఖిల్ అంటాడు, నువ్వు మా క్లాన్కి వచ్చే గంగవ్వ, నాగార్జున సార్తో చెప్పు నెక్స్ట్ టైం మేము ఆ క్లాన్కి వెళ్తామని, అప్పుడు నీకు మేము ఏం కావాలంటే అది ఇస్తాం, అయినా నీకు నేను నిన్న చాక్లెట్స్ ఇచ్చాను, చిప్స్ ఇచ్చా, కూల్ డ్రింక్ ఇచ్చా, నేను నీకు ఇస్తూనే ఉంటా గంగవ్వ అని చెప్పేసి నిఖిల్ తన మంచితనాన్ని చాటుకుంటాడు అనమాట. అయితే నిజంగా గంగవ్వ ఓజీ నుంచి, అదే మన రాయల్ నుంచి ఓజీకి వస్తే మాత్రం ఇది ఒక సూపర్ ట్విస్టర్ అనుకోవచ్చు. అంటే గంగవ్వ నిఖిల్ క్లాన్కి వస్తే మాత్రం సూపర్ డూపర్గా ఉంటుంది. ఎందుకంటే గంగవ్వ కూడా ఇప్పుడు టాస్క్ బాగా ఆడుతుంది, నిఖిల్ యాజ్ యూజువల్ చాలా బాగా ఆడతాడు కదా టాస్క్.